కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు మహానగరం సిద్ధమైంది. ఈవెంట్స్ గ్రాండ్ గా సెలబ్రేట్ చేసే అవకాశం ఉండడంతో పోలీసులు ఏ ఒక్కరికి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు. లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు ట్రాఫిక్ డిపార్ట్మెంట్లు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాయి. రూల్స్ బ్రేక్ చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరించనున్నారు. డీజేలు వాడకూడదని, మ్యూజిక్ ఈవెంట్స్ అయితే ఇండోర్లో మాత్రమే జరుపుకోవాలని సూచిస్తున్నారు. 45 డిసేబుల్ స్కీమ్ నుంచి సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తే యాక్షన్ తప్పదని హెచ్చరిస్తున్నారు పోలీస్ అధికారులు. రాత్రి 10 నుంచి ఎల్లుండి ఉదయం 5 వరకు ఫ్లైఓవర్లు మూసివేయనున్నారు. రాత్రి ఓఆర్ఆర్ పై భారీ వాహనాలకు మాత్రమే అనుమతి ఇస్తున్నట్లు, కేవలం ఎయిర్పోర్ట్ కు వెళ్లే వాహనాలకే పర్మిషన్ ఇస్తున్నట్లు తెలిపారు. ఇక రాత్రి సిగ్నల్ జంప్, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇవాళ రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేయనున్నారు. ఈవెంట్స్ జరిగే ప్రాంతాల్లో ఎంట్రీ, ఎగ్జిట్స్, పార్కింగ్ ఏరియాలో తప్పనిసరిగా సీసీటీవీ కెమెరాలు మెయింటైన్ చేయాలని, భద్రత కోసం సెక్యూరిటీ గార్డులను ఏర్పాటు చేసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా అన్ని ఫ్లైఓవర్లను మూసివేస్తున్నట్లు ప్రకటించారు. పలు ప్రాంతాల్లో వాహనాలను దారి మళ్లించనున్నారు. స్పీడ్, ర్యాష్ డ్రైవింగ్ కు చెక్ పెట్టేందుకు సిద్ధమయ్యారు పోలీస్ అధికారులు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వేళ హైదరాబాద్ మెట్రో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రయాణ వేళల్లో మార్పులు చేసింది. ఇవాళ అర్ధరాత్రి 12:30 వరకు మెట్రో రైల్ సర్వీసులు పొడిగించారు. ఆఖరి సర్వీస్ మిడ్ నైట్ 12:30 బయలుదేరనుంది. మరోవైపు రాత్రి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని టీజీ 4 వీలర్స్ సంఘం తెలిపింది. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పరిధిలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించనున్నట్లుగా తెలిపింది. 500 కార్లు, 250 బైక్ ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయని అసోసియేషన్ వెల్లడించింది. ప్రజలు మద్యం మత్తులో వాహనాలు నడపకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా వెల్లడించింది. రోడ్డు ప్రమాదాలు జరగకూడదని ఈ నిర్ణయం తీసుకున్నట్లు 4 వీలర్స్ అసోసియేషన్ వెల్లడించింది.
ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కి సంబంధించి పోలీస్ అధికారులు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
హైదరాబాదు నగర పరిధిలో ఉన్నటువంటి అన్ని మూడు కమిషనరేట్లు కూడా ఇప్పుడు కొత్త సంవత్సరం వేడుకలకు సంసిద్ధమయ్యాయి. ముఖ్యంగా శాంతి భద్రతలకు సంబంధించి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు అనేవి చోటు చేసుకోకుండా పూర్తి ఏర్పాట్లతో పోలీసులు బందోబస్తు విధుల్లో పాల్గొనబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే కొంత ఇన్స్ట్రక్షన్స్ ను జారీ చేయడం జరిగింది. పబ్స్, రెస్టారెంట్లు, అలాగే వైన్స్, బార్లకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ పోలీసులు డ్రగ్స్ ఫ్రీ సిటీగా హైదరాబాద్ ను అలాగే తెలంగాణ రాష్ట్రాన్ని మార్చాలనుకున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు నూతన సంవత్సర వేడుకలు రాబోతున్నాయి. కాబట్టి ఈ నూతన సంవత్సర వేడుకల్లో ఎటువంటి డ్రగ్స్ అలాగే గంజాయి, ఇతర ఎటువంటి మత్తు పదార్థాలను వాడకుండా, మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా ఉండాలని, ఆ రకంగా శాంతియుతంగాను కొంత సంతోషంగా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలను సెలబ్రేట్ చేసుకోవాలని పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలోనే వాటి మీద ఫోకస్ చేయడం జరిగింది. ఇక ఈ నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి ఇవాళ 31st వేడుకల్లో భాగంగా అర్ధరాత్రి 12 గంటల వరకు వైన్ షాపులు అనేవి ఓపెన్ ఉంటాయి. 1 గంట వరకు పబ్స్, బార్లు, రెస్టారెంట్లకు ఓపెన్ చేయడానికి అనుమతి ఇవ్వటం జరిగింది. ఇప్పటికే మూడు కమిషనరేట్ల పరిధిలో ఉన్నటువంటి పలు పబ్స్, రెస్టారెంట్లు వాటన్నింటిని కూడా తనిఖీలు చేశారు. బార్ అండ్ రెస్టారెంట్లను తనిఖీలు చేసి అక్కడ ఎటువంటి మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి ఆనవాళ్లు అనేవి లేకుండా పూర్తిగా తనిఖీ నిర్వహించడం జరిగింది. అలాగే ఆ మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళము అని చెప్పి అండర్టేకింగ్ కూడా తీసుకున్నారు ఆ యొక్క యజమానుల నుంచి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రజలకు కూడా పిలుపునివ్వటం జరిగింది. దయచేసి ఎటువంటి అంటే డ్రింక్ చేసి వాహనాలను నడిపించొద్దు అటువంటి పిలుపునివ్వటం జరిగింది. ఎందుకంటే ఒకవేళ డ్రింక్ చేసి వాహనాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా 10,000 రూపాయల జరిమానా అనేది విధిస్తాము, కఠిన చర్యలు ఉంటాయి అనే విషయాలను తెలియజేయడం జరిగింది. మరోవైపు ఒకవేళ డ్రగ్స్ అనేవి గనక పబ్స్, రెస్టారెంట్లలో గనక ఒకవేళ వాడినట్టు విషయం తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కూడా కేసులు నమోదు చేసి దీని మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ కూడా పోలీసులు తెలియజేశారు. ఇంకా వీటన్నిటికీ సంబంధించి ఇప్పటికే లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు నార్కోటిక్ టీమ్స్ అలాగే ఎస్ఓటీ పోలీసులు కూడా రంగంలోకి దిగారు. ఇవాళ పలు టీమ్స్ మూడు కమిషనరేట్ల పరిధిలో కూడా బందోబస్తుల్లో పాల్గొనబోతున్నాయి. ముఖ్యంగా ఎక్కడైతే అనుమానాస్పద పబ్స్, బార్ అండ్ రెస్టారెంట్లు ఉంటాయో వాటి దగ్గర ఈవెన్ లోపల కస్టమర్లు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నప్పటికీ కూడా ఇక్కడ తనిఖీలు నిర్వహించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కాబట్టి ఈవెంట్ ఆర్గనైజర్లు ఇవన్నీ కూడా తమ దృష్టిలో పెట్టుకోవాలంటూ కూడా పిలుపునిస్తూ ఉన్నారు. మరోవైపు ఇప్పటికే మూడు కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే ఫ్లైఓవర్లు ఉంటాయో ఈ ఫ్లైఓవర్లు మొత్తాన్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది రాత్రి 10 గంటల తర్వాత. సో ఫ్లైఓవర్ల వైపు టూ వీలర్స్ కావచ్చు, లేకపోతే వాణిజ్య వెహికల్స్ కు సంబంధించినటువంటి ఏవి కూడా అటువైపు వెళ్ళడానికి వీల్లేదు, పూర్తిగా నిషేధం విధించామంటూ కూడా పోలీసులు తెలియజేయడం జరిగింది. ఇక సిటీ అవుట్స్కట్స్ మొత్తాన్ని కూడా పగడ్బందీగా, ఎందుకంటే మాదక ద్రవ్యాలు అనేవి డ్రగ్స్ కావచ్చు, లేకపోతే గంజాయి ఇతర ప్రాంతాల నుంచి హైదరాబాద్ కు వస్తుంది కాబట్టి అటువంటివి ఏవి రాకుండా కూడా పూర్తిగా చెక్ పోస్టుల వద్ద కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా పలు టీమ్స్ ని అక్కడ ఏర్పాటు చేశారు. మరోవైపు మైనర్లను పబ్స్, బార్ అండ్ రెస్టారెంట్ లోకి అనుమతి ఇవ్వద్దు. ఒకవేళ ఆ రకమైనటువంటి అనుమతులు కనుక వారికి ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆ పబ్స్ ని, బార్ అండ్ రెస్టారెంట్లను సీజ్ చేయడానికి కూడా వెనకాడము అంటూ కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కాబట్టి వారి యొక్క ఓనర్లు ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తున్నారు. గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక చెకింగ్స్ కు సంబంధించి ఇప్పటికే డ్రగ్ టెస్టులు, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కావచ్చు, ఇప్పుడు డ్రగ్స్ ను నిర్ధారించడానికి సలైవా టెస్టులను కూడా చేయడానికి కొన్ని కిట్స్ ను కూడా ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఇక డాగ్ స్క్వాడ్స్ కూడా రంగంలోకి దిగుతున్నాయి మాదక ద్రవ్యాల ఆనవాళ్లను కనిపెట్టడానికి. మొత్తానికి ఇటు శాంతి భద్రతల పరంగా ట్రాఫిక్, అలాగే లాండ్ ఆర్డర్ పోలీసులు, task force, SOT, narcotic teams పూర్తిగా సంసిద్ధమయ్యాయి.
Right,
3 కమిషనరేట్ల పరిధిలో రాచకొండ, హైదరాబాద్, సైబరాబాద్ 3 కమిషనరేట్ల పరిధిలో కూడా ఈ యొక్క 2025కు సంతోషంగా welcome చేస్తూ ఇప్పుడు ఇవాళ 31st అనేది గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవడానికి దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారని చెప్పాలి.
thanks for the updates Ratnakumar.